డైరెక్టర్స్ యాక్టర్స్ నుంచి రాబట్టుకోవడం అనేది కామన్, జరుగుతూనే ఉంటుంది.
అయ్యో రామా, ఇది ఎందుకన్నా ఈ
బట్
ఇది నిజం అండి.
మాట అసలు బాబోయ్,
బట్ ఇక్కడ yeah so what you have to say about that?
Yeah, true, very true, very true.
అస్సలు ఏం లేదంటే నేను ఒకటే అడిగాను హరీష్ గారిని, మీ బెస్ట్ ప్రోడక్ట్ కావాలి నాకు, you know మీ మీరు మీ స్కిల్ సెట్స్ అన్నీ ఉంటాయి కదా,
So అదే బెస్ట్ రాబట్టుకోవడం. బెస్ట్ ప్రొడక్ట్ ఎప్పుడు వస్తుంది? బెస్ట్ రాబట్టుకున్నప్పుడే వస్తుంది.
సో దానికి బెస్ట్గా ఏం చేద్దాం. ఇప్పుడు సపోజ్ ఈవెన్ ఇప్పుడు ఇంటర్వ్యూ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, ఇంటర్వ్యూ చేసేప్పుడు the best interview, the best set, the best anchor,
Oh oh my God.
so బాగా చేద్దాం.
అలాగే బెస్ట్ క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేస్తాం. అలాగే
సో ఏం చేసినా బాగుండాలని కోరుకుంటాను. సో అదే అడుగుతున్నాను సార్, మనం ఏం చేసినా బాగా అందంగా ఉండాలి, బాగుండాలి.
క్వాలిటీ కాన్షియస్ అండి, బాగా బాగా క్వాలిటీ. అంటే ట్వంటీ మినిట్స్ చెప్పిన పాయింట్ ఓన్లీ Duvvada Jagannadham character.
Okay.
So నేను బేసిక్గా హీరో క్యారెక్టరేషన్ పర్ఫెక్ట్గా చూసుకొని హీరో అన్ని చేస్తున్నా లేదా, కామెడీ చేస్తున్నా, ఫైట్స్ చేస్తున్నా, హీరో సైడ్ నుంచి ఫ్యాన్స్ వచ్చి చూసినప్పుడు ఎలా ఉంటుంది, అలాగే మిగతా ఆడియన్స్ చూసినప్పుడు హీరో ఎంత ఇన్స్పైరింగ్గా ఫీల్ అవుతారు. ఓన్లీ నా ఫోకస్ అంతా ఇప్పుడు హీరో మీద ఉంటుంది. అంటే కేవలం నేను ఒక్కడనే బాగుంటే చాలు సినిమా, నేనే స్కోర్ చేయాలి, ప్రతి డైలాగ్ నేనే చెప్పాలి, ప్రతి పంచ్ నాతో, అలా ఫీ అలా ఎప్పుడు ఆలోచించలేదు. అందరి క్యారెక్టర్లు బాగుండాలని కోరుకుంటారు. టోటాలిటీగా ఒక సినిమా చూస్తారు. రేపు పొద్దున నేను చేసే సినిమాలన్నీ నా ఇంట్లో పెట్టుకుని డీవీడీలు ఉన్నప్పుడు నా ప్రతి సినిమా నాకు స్పెషల్గా ఉండాలి అని ఒక మాట అన్నారు ఒకసారి.
అవును అవును. వావ్
అంటే అయంకర్ బోస్ బాంబే నుంచి సినిమాటోగ్రఫీ చేసిన, లేకపోతే కాస్ట్యూమ్స్ సువర్ణ గారిని తీసుకొచ్చిన, ఇవన్నీ ఆయన కంట్రిబ్యూషన్, ఆయన ఐడియాస్.
వావ్
ఓవరాల్గా ఒక టోటాలిటీగా సినిమాని, ఒక సినిమాని టోటాలిటీగా ఫైనల్గా సినిమా అయిపోయేసరికి ఆడియన్స్ ఏం ఫీల్ అవుతారు మన సినిమా చూసి అనేది ఆయన ముందే గేస్ చేయడం, సినిమాని కంప్లీట్గా చూడడం, ఒక బర్డ్ I వ్యూతో సినిమాని చూడడం అనేది నిజంగా చాలా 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 appreciate quality in Allu Arjun గారు.
super.
ఆయన ఫుల్గా సినిమాని చూసినట్టు ఎవరు చూడరు సీరియస్గా. ఆయన అంటారు ఎప్పుడు ఒక మనిషి ఎక్సైట్మెంట్ని ఫేక్ చేయలేరు హరీష్ అని.
అవును అవును.
ఆయన డ్రెస్సెస్ వస్తారు, ఎలా ఉంది అంటే బాగానే ఉంది సార్ అంటే చక్కని తీసేస్తారు.
Bye.
అదేంటి బాగానే ఉంది అనగానే కాదు, నువ్వు ఎగ్జైట్ అయితేనే నేను ఆ షర్ట్ వేసి వస్తా అంటారు. ఇది ఆయన నుంచి నేర్చుకున్నాను.
Oh my God.
సో ఎక్సైట్మెంట్ ఫేక్ చేయలేము. సో ఆ excitement almost one ten plus days, one hundred and ten పైన చేసాము సినిమా. ఆ వన్ టెన్ డేస్ మెయింటైన్ ఏంటంటే కారణం ఏంటంటే సినిమా బాగా రావాలి.
అవును.
ఆయన ప్యాకప్ అయిపోయి మిగతా ఆర్టిస్టులు డైలాగులు ఉంటే కూర్చుని వాళ్ళు అలాగా మానిటర్ ముందు, మాకేమో టెన్షను, కూర్చుని వాళ్ళు అలాగా. ఆ తర్వాత ఇంకా అది బాగుంది అనేవాళ్ళు, ఇంకో ఏదో షార్ట్ బాగుంది అనేవాళ్ళు, ఈ ఎవరైనా ఫోటోగ్రఫీ చేస్తే ఇమీడియట్ కెమెరామెన్కి కాంప్లిమెంట్ ఇచ్చేవాళ్ళు, ఎవరైనా కాస్ట్యూమ్స్ బాగా చేస్తే. చిన్న ఆర్టిస్ట్ బంటి రెండు మూడు డైలాగులు చెప్పాడు, బంటి నీ జోకులు సినిమాలో ప్లస్ అవుతాయి అనేవాళ్ళు. సో ఓవరాల్గా సినిమాని ఆయన ప్రేమిస్తాడు.
వావ్.
మేబీ అందుకు మేమందరం కూడా కొంచెం నడుము వంచాల్సి వచ్చింది.